గత సీజన్లతో పోలిస్తే ఈసారి అత్యధిక నెగిటివిటీ సంపాదించుకుంది సోనియా ఆకుల. బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యి నెల రోజులు కూడా పూర్తి నెల రోజులు పూర్తి కాకుండానే ఎక్కువ వ్యతిరేకత తెచ్చుకుంది సోనియా. మొదటి వారంలో హౌస్లో స్పెషల్ అట్రాక్షన్ అయ్యింది Sonia. Point to point voice raise చేసి మాట్లాడుతూ ఉండడంతో అందరూ ఆమెను స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్నారు. ఆమె టాకింగ్ పవర్ చూసి అంతా షాక్ అయ్యారు. దీంతో టాప్ ఫైవ్లో సోనియా పక్కా అనుకున్నారు. కానీ వారం తిరగకుండానే సోనియాపై నెగిటివిటీ స్టార్ట్ అయింది. విష్ణుప్రియ జోక్ వేస్తే అడల్టరేట్ కామెడీ అంటూ పెద్ద రచ్చ చేసిన సోనియా ఆ తర్వాత తోటి కంటెస్టెంట్ల పట్ల తాను ఎలా మాట్లాడుతుంది అనే విషయాన్ని గ్రహించలేకపోయింది. అలాగే అటు నిఖిల్, ఇటు పృథ్వీలతో అన్నా తమ్ముడు, పెద్దోడు చిన్నోడు అంటూ ఓ గ్రూప్ నడుపుతుంది. వీరి ముగ్గురిపై అటు హౌస్లోనూ తీవ్ర వ్యతిరేకత నడుస్తుంది. ఇటు ఆడియన్స్ కూడా సోనియా ప్రవర్తనపై మండిపడుతున్నారు. సోనియాని ఎలిమినేట్ చేయాలంటూ సోషల్ మీడియాలో తెగ కామెంట్ చేస్తున్నారు. మరోవైపు సోనియా ఉంటే నిఖిల్ ఆట దెబ్బతింటుందని భావించిన అతడి ఫ్యాన్స్ సోనియాకి కాకుండా మిగతా కంటెస్టెంట్లకు ఓటింగ్ వేయటంతో ఈసారి సోనియాకి అతి తక్కువ ఓటింగ్ వచ్చింది. మొదటి నుంచి నామినేషన్లో రాకుండా ఉన్న సోనియా నాలుగో వారం నామినేషన్కి వచ్చింది. ఈ వారం నెట్టింట ఓటింగ్ రిజల్ట్ చూస్తే సోనియాకి అంతగా ఓట్లు వచ్చినట్లు కనిపించడం లేదు. నాలుగో వారం నబీల్ ముప్పై ఆరు శాతం ఓటింగ్తో రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఇక ఆ తర్వాత హౌస్ మొత్తం టార్గెట్ చేయడంతో ఆడియన్స్ మణికంఠకి సపోర్ట్ చేశారు. దీంతో సెకండ్ పొజిషన్లో మణి ఉన్నాడు. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్లో ఆల్రెడీ నబీల్ సేఫ్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు మిగతా కంటెస్టెంట్స్ సేఫ్ కాగా ఎలిమినేట్ అయ్యేది ఎవరో తెలియనుంది. నాలుగో వారం ఓటింగ్లలో నబీల్ ముప్పై ఆరు శాతంతో ఫస్ట్ పొజిషన్లో ఉండగా సెకండ్ మణికంఠ రాగా మూడో స్థానంలో ప్రేరణ ఉంది. నాలుగవ స్థానంలో ఆదిత్య ఓం ఉన్నారు. చివరగా డేంజర్ జోన్లో పృథ్వీ, సోనియా ఉన్నారు. అయితే నిఖిల్ ఫ్యాన్స్ సోనియాకి కాకుండా పృథ్వీకి అత్యధికంగా పృథ్వీకి ఆదిత్య ఓంకి ఓటింగ్ వేసినట్లుగా తెలుస్తుంది. దీంతో అందరికంటే తక్కువ ఓటింగ్తో సోనియా చివరి స్థానంలో ఉండిపోయింది. సోషల్ మీడియాలో నమోదైన పోలింగ్ని బట్టి చూస్తే ఈ రోజు హౌస్ నుంచి సోనియా ఎలిమినేట్ కావడం ఖాయం. కానీ బిగ్ బాస్ చేసే మ్యాజిక్లో భాగంగా ఆమెని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో ఉంచుతారా, సీక్రెట్ రూమ్కి పంపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని, సోనియాతో పాటు ఆదిత్య ఓం కూడా ఎలిమినేట్ కానున్నాడని తెలిస్తే ఒకవేళ సీక్రెట్ రూమ్ ఉపయోగిస్తే మాత్రం సోనియాను ఎలిమినేట్ చేసినట్లే చేసి సీక్రెట్ రూమ్ కి పంపిస్తారని, ఆమెను సేవ్ చేయడానికి ఆదిత్య ఓం ని బయటకి పంపించినా ఆశ్చర్యపోనవసరం లేదంటూ బిగ్ బాస్ ఆడియన్స్ అంటున్నారు. ఓటింగ్ ప్రకారం మాత్రం సోనియా ఎలిమినేట్ కావాలి. కానీ బిగ్ బాస్ లెక్కల ప్రకారం ఆమెను సేవ్ చేసి సోనియా స్థానంలో మణికంఠ లేదా ఆదిత్య ఓం ను బయటకి పంపిస్తారనేది తెలుస్తుంది. బిగ్ బాస్ ఎలిమినేషన్ పై మరికొన్ని గంటల్లో క్లారిటీ రానుంది.
గత సీజన్లతో పోలిస్తే ఈసారి అత్యధిక నెగిటివిటీ సంపాదించుకుంది సోనియా ఆకుల. బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యి నెల రోజులు కూడా పూర్తి నెల రోజులు పూర్తి కాకుండానే ఎక్కువ వ్యతిరేకత తెచ్చుకుంది సోనియా. మొదటి వారంలో హౌస్లో స్పెషల్ అట్రాక్షన్ అయ్యింది Sonia. Point to point voice raise చేసి మాట్లాడుతూ ఉండడంతో అందరూ ఆమెను స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్నారు. ఆమె టాకింగ్ పవర్ చూసి అంతా షాక్ అయ్యారు. దీంతో టాప్ ఫైవ్లో సోనియా పక్కా అనుకున్నారు. కానీ వారం తిరగకుండానే సోనియాపై నెగిటివిటీ స్టార్ట్ అయింది. విష్ణుప్రియ జోక్ వేస్తే అడల్టరేట్ కామెడీ అంటూ పెద్ద రచ్చ చేసిన సోనియా ఆ తర్వాత తోటి కంటెస్టెంట్ల పట్ల తాను ఎలా మాట్లాడుతుంది అనే విషయాన్ని గ్రహించలేకపోయింది. అలాగే అటు నిఖిల్, ఇటు పృథ్వీలతో అన్నా తమ్ముడు, పెద్దోడు చిన్నోడు అంటూ ఓ గ్రూప్ నడుపుతుంది. వీరి ముగ్గురిపై అటు హౌస్లోనూ తీవ్ర వ్యతిరేకత నడుస్తుంది. ఇటు ఆడియన్స్ కూడా సోనియా ప్రవర్తనపై మండిపడుతున్నారు. సోనియాని ఎలిమినేట్ చేయాలంటూ సోషల్ మీడియాలో తెగ కామెంట్ చేస్తున్నారు. మరోవైపు సోనియా ఉంటే నిఖిల్ ఆట దెబ్బతింటుందని భావించిన అతడి ఫ్యాన్స్ సోనియాకి కాకుండా మిగతా కంటెస్టెంట్లకు ఓటింగ్ వేయటంతో ఈసారి సోనియాకి అతి తక్కువ ఓటింగ్ వచ్చింది. మొదటి నుంచి నామినేషన్లో రాకుండా ఉన్న సోనియా నాలుగో వారం నామినేషన్కి వచ్చింది. ఈ వారం నెట్టింట ఓటింగ్ రిజల్ట్ చూస్తే సోనియాకి అంతగా ఓట్లు వచ్చినట్లు కనిపించడం లేదు. నాలుగో వారం నబీల్ ముప్పై ఆరు శాతం ఓటింగ్తో రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఇక ఆ తర్వాత హౌస్ మొత్తం టార్గెట్ చేయడంతో ఆడియన్స్ మణికంఠకి సపోర్ట్ చేశారు. దీంతో సెకండ్ పొజిషన్లో మణి ఉన్నాడు. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్లో ఆల్రెడీ నబీల్ సేఫ్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు మిగతా కంటెస్టెంట్స్ సేఫ్ కాగా ఎలిమినేట్ అయ్యేది ఎవరో తెలియనుంది. నాలుగో వారం ఓటింగ్లలో నబీల్ ముప్పై ఆరు శాతంతో ఫస్ట్ పొజిషన్లో ఉండగా సెకండ్ మణికంఠ రాగా మూడో స్థానంలో ప్రేరణ ఉంది. నాలుగవ స్థానంలో ఆదిత్య ఓం ఉన్నారు. చివరగా డేంజర్ జోన్లో పృథ్వీ, సోనియా ఉన్నారు. అయితే నిఖిల్ ఫ్యాన్స్ సోనియాకి కాకుండా పృథ్వీకి అత్యధికంగా పృథ్వీకి ఆదిత్య ఓంకి ఓటింగ్ వేసినట్లుగా తెలుస్తుంది. దీంతో అందరికంటే తక్కువ ఓటింగ్తో సోనియా చివరి స్థానంలో ఉండిపోయింది. సోషల్ మీడియాలో నమోదైన పోలింగ్ను బట్టి చూస్తే ఈ రోజు హౌస్ నుంచి సోనియా ఎలిమినేట్ కావడం ఖాయం. కానీ బిగ్ బాస్ చేసే మ్యాజిక్లో భాగంగా ఆమెని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో ఉంచుతారా, సీక్రెట్ రూమ్కి పంపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని, సోనియాతో పాటు ఆదిత్య ఓం కూడా ఎలిమినేట్ కానున్నాడని తెలిస్తే ఒకవేళ సీక్రెట్ రూమ్ ఉపయోగిస్తే మాత్రం సోనియాను ఎలిమినేట్ చేసినట్లే చేసి సీక్రెట్ రూమ్ కి పంపిస్తారని, ఆమెను సేవ్ చేయడానికి ఆదిత్య ఓం ని బయటకి పంపించినా ఆశ్చర్యపోనవసరం లేదంటూ బిగ్ బాస్ ఆడియన్స్ అంటున్నారు. ఓటింగ్ ప్రకారం మాత్రం సోనియా ఎలిమినేట్ కావాలి. కానీ బిగ్ బాస్ లెక్కల ప్రకారం ఆమెను సేవ్ చేసి సోనియా స్థానంలో మణికంఠ లేదా ఆదిత్య ఓం ను బయటకి పంపిస్తారనేది తెలుస్తుంది. బిగ్ బాస్ ఎలిమినేషన్ పై మరికొన్ని గంటల్లో క్లారిటీ రానుంది.